హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ, ఆంధ్ర మరియు ఇతర బులియన్ మార్కెట్లలో బంగారం వెండి ధరలు అయితే గణనీయంగా పెరిగాయి. మరి ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు వీడియోకు ఒక లైక్ చేసి వీడియోను చివరి వరకు చూడండి. మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు చూసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారు ధర నిన్న 15,393 వద్ద సెలవుగా ఈరోజు 16,053 వద్ద సెలవుతుంది. నిన్నటితో పోలిస్తే 660 మేర అయితే పెరగటం జరిగింది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర నిన్న 1,23,144 వద్ద సెలవుగా ఈరోజు 1,28,424 వద్ద సెలవుతుంది. నిన్నటితో పోలిస్తే 5,280 మేర అయితే పెరగటం జరిగింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర నిన్న 1,53,930 వద్ద సెలవుగా ఈరోజు 1,60,530 వద్ద సెలవుతుంది. నిన్నటితో పోలిస్తే 6,600 మేర అయితే పెరగడం జరిగింది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర నిన్న 14,110 వద్ద సెలవుగా ఈరోజు 14,715 వద్ద సెలవుతుంది. నిన్నటితో పోలిస్తే 605 మేర అయితే పెరగటం జరిగింది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర నిన్న 1,12,880 వద్ద సెలవుగా ఈరోజు 1,17,720 వద్ద సెలవుతుంది. నిన్నటితో పోలిస్తే 4,840 మేర అయితే పెరగటం జరిగింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర నిన్న 1,41,100 వద్ద సెలవుగా ఈరోజు 1,47,150 వద్ద సెలవుతుంది. నిన్నటితో పోలిస్తే 6,050 మేర అయితే పెరగటం జరిగింది. ఇక 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర నిన్న 11,545 వద్ద సెలవుగా ఈరోజు 12,040 వద్ద సెలవుతుంది. నిన్నటితో పోలిస్తే 495 రూపాయల మేర అయితే పెరగటం జరిగింది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర నిన్న 92,360 వద్ద సెలవుగా ఈరోజు 96,320 వద్ద సెలవుతుంది. నిన్నటితో పోలిస్తే 3,960 మేర అయితే పెరగటం జరిగింది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై నిన్న 1,15,450 వద్ద సెలవుగా ఈరోజు 1,20,400 వద్ద సెలవుతుంది. నిన్నటితో పోలిస్తే 4,950 మేర అయితే పెరగటం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ 22, 24, 18 క్యారెట్ల బంగారు ధరపై ఈరోజు ఏ విధంగా నమోదయ్యాయి. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే ఈరోజు 20,000 మేర పెరిగి ప్రస్తుతం 3,20,000 వద్ద అయితే సెలవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఇవి ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.